Telangana రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అభయాస్త్రం ఎన్నికల మేనిఫెస్టోలో మరి 29వ అంశంగా చేర్చడం జరిగింది. ఈ 29వ అంశం చేర్చి దాదాపు ఏడాదిన్నర పాలన పూర్తవుతుంది. ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలో భాగంగా మా మహిళా అక్కలకు చెల్లెలకు ఇలా ఉచిత రవాణా సౌకర్యం కల్పించారు, దానికి మేము కూడా స్వాగతిస్తున్నాం వికలాంగుల జాతి పక్షాన్ని. అయితే ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం మహిళలతో పాటు వికలాంగుల సమాజానికి కల్పించకుండా వికలాంగుల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వివక్ష ప్రదర్శిస్తుండటం కొంత బాధ కలిగించేటటువంటి విషయం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి అందరికీ కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని మీ పార్టీ ఇచ్చినటువంటి హామీయే. మీరు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పాలన పూర్తయింది, వికలాంగుల సమాజానికి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ప్రభుత్వం మీద పెద్ద ఒత్తిడి కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ వికలాంగుల సమాజం 50% రాయితీతో మేము ప్రయాణం చేస్తున్నాం. గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వికలాంగుల సమాజానికి 50% రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం రాయితీతో ప్రయాణ సౌకర్యం కల్పించాడు. మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా పేర్కొన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి ఏడాదిన్నర పాలన నుంచి దీన్ని కాలయాపన చేయటం అంటే వికలాంగుల సమాజం పట్ల మీరు వివక్ష చూపుతున్నారంటానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే ఈ javab TV ఛానల్ వేదిక నుంచి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మా వికలాంగుల వేదనను గుర్తించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో దుర్భర జీవితాలు గడుపుతున్న సామాజిక వర్గం వికలాంగుల సామాజిక వర్గం. మా వికలాంగుల విద్యార్థులు ఉన్నారు. ఇవాళ విద్యార్థులు పాఠశాలకు వెళ్ళాలన్నా లేకుంటే ప్రయాణానికి వెళ్ళాలన్నా ఎక్కడికన్నా దైవ దర్శనాలకు వెళ్ళాలన్నా కానీ ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం అందరికంటే కూడా వికలాంగుల సమాజానికి ఎక్కువ ఉపయోగపడితే సమాజం కూడా హర్షిస్తుంది. ఇలా మీరు మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం తీసుకొచ్చారు, దానివల్ల ఎంత ఇబ్బందులు అవుతున్నాయి. రాష్ట్రంలో ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే ప్రజలు వికలాంగులు కూడా భయపడేటటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో ఏమవుతుందంటే ఈ మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన నాటి నుంచి కూడా మా వికలాంగుల సీట్లలో వికలాంగులు కూర్చొనిచేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ వికలాంగుల సీట్లు వికలాంగులకి ఏమని అడిగితే కూడా మా మీద వాదనలకు దిగి పంచాయతీలు పెట్టుకొని గొడవలు పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే వికారాబాద్ జిల్లాలో ఓ తల్లి, అది ఆ కొడుకు వికలాంగుడు ఆర్టీసీ బస్సు ఎక్కలేనటువంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఉంటే ఆర్టీసీ బస్సు కింద తను పండుకొని తన కుమారుని బస్సు ఎక్కనివ్వాలని చెప్పేసి ఒక తల్లి మనోవేదన గురైంది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కనబడట్లేదా? రాష్ట్రం క్యాబినెట్లో కూడా మహిళా మంత్రులు ఉన్నారు, వాళ్ళకి కనిపించట్లేదా? రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారు, ఆయనకు కనిపించట్లేదు. మాకైతే అర్థం కావట్లేదు. ఈ మధ్య కాలంలో మేము కూడా మా వికలాంగుల సమాజం ఆర్టీసీ బస్సుల్లో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల మీద మేము స్వయంగా మగపిల్లలమైన మేము చీరలు కట్టుకొని ఈ ప్రభుత్వానికి మా వేదన తెలియజేసినాం, మా బాధను తెలియజేసినాం. కనీసం మా యొక్క బాధను కానీ మా సమస్యను కూడా ప్రభుత్వం ఆలోచన చేయకుండా ఇంతకంటే దురదృష్టకరమైన ఉందా? దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మేల్కోనండి.
ఈ సమాజంలో అన్ని వర్గాల కంటే కూడా అణగారిన వర్గం వికలాంగుల వర్గం కాబట్టి ఆ వర్గం అభివృద్ధి కోసం మీరు పాటుపడాలి. కాబట్టి ఆర్టీసీలో వికలాంగుల సమాజానికి వెంటనే ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించండి. ఆ ఉచిత ప్రయాణంతో పాటు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం దేంట్లో ఇస్తున్నారు? ఎక్స్ప్రెస్ మన ఆర్డినరీ బస్సులలో ఇస్తున్నారు. మా వికలాంగులకు మాత్రం సూపర్ లగ్జరీ గరిడ అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ డిపోలో ఎన్ని బస్సులు అయితే ఉంటాయో అన్ని బస్సుల్లో కూడా వికలాంగుల సమాజానికి ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలి. అదనంగా కూడా సీట్లు కేటాయించాలి. ఎందుకంటే ఈ ఉచిత ప్రయాణం కారణంగా మా సీట్లలో సకలాంగులు కూర్చుంటున్నారు. సకలాంగులు కనుక వికలాంగుల సీట్లు ఆక్రమిస్తే క్రిమినల్ కేసు చేసేటటువంటి ఒక చట్టం తీసుకురండి. అదేవిధంగా వికలాంగుల సమాజానికి ఉన్న సీటుతో పాటు అదనంగా మరో 2 సీట్లు కేటాయించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారు కూడా గొప్పలు చెప్తున్నారు. మేము వచ్చినాక అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, మార్పులు చేస్తున్నాం, ఏదో గొప్ప ప్రపంచాన్ని ఏదో ఉద్ధరిస్తున్నామని చెప్తున్నారు. వికలాంగుల సీట్లు వికలాంగులకు ఇవ్వలేనటువంటి మంత్రిగా మీరున్నారు. వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించలేనటువంటి పరిస్థితులు మీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసి వికలాంగుల అభివృద్ధికి, వికలాంగుల సంక్షేమానికి పాటుపడితేనే ఈ బంగారు తెలంగాణ, మరి బంగారు తెలంగాణ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ ప్రజాపాలన నిజమైనటువంటి ప్రజాపాలన అనిపించుకుంటుంది. కాబట్టి దయచేసి ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించే విధంగా వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ javab TV ఛానల్ వేదిక నుంచి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తుంది.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.